హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకి ఒక కొత్త బ్లాగ్తో వస్తున్నాను. ఇది చూసారు కదా, ఇది మన ఇంటి బయట ఉండే అలారం అనుకోకండి. ఇదేంటంటే water tank alarm. So జనరల్గా మనం ఇంటి మీద water tank వేసేటప్పుడు ఓవర్గా ట్యాంక్ నిండిపోయి వాటర్ ఫ్లో అయిపోద్ది కదా. సో ఆ వాటర్ని సేవ్ చేయడానికి నేను ఈ water tank alarm అనేది ఆర్డర్ పెట్టాను. సో ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం, ఓకేనా? సో దీనికైతే టూ బ్యాటరీస్ పడుతున్నాయి. సో నేనైతే బ్యాటరీస్ వేసేసాను. ఈ బ్యాక్ సైడ్ ఉంటుంది ఇలా. సో ఈ ఎలక్ట్రోడ్స్ అయితే ఉన్నాయి కదా, సో టూ ఎలక్ట్రోడ్స్ ఉంటాయి అన్నమాట. ఈ టూ ఎలక్ట్రోడ్స్ ఈ సైడ్న ఒక పవర్ బటన్ ఉంటుంది, పవర్ ఆన్ చేస్తే అవుతుంది. సో నేను ఫస్ట్ అయితే మనకి టెస్టింగ్ కోసం అని చెప్పి ఒక చెంబులో కొంచెం వాటర్ తీసుకొని ఈ ఎలక్ట్రోడ్స్ ముంచి చూస్తాను, సౌండ్ ఏ విధంగా వస్తుందో చూద్దాం, ఓకేనా? సో ఇదైతే ఫస్ట్ ఆన్ చేసుకుంటాను.
सावधान, पानी की टंकी भर गई है, कृपया मोटर बंद कीजिए। Attention please.
So చూసారు కదా, సౌండ్ అయితే ఒక రైల్వే స్టేషన్లో ఒక అనౌన్స్మెంట్ లాగా వస్తుంది. బట్ ఓకే, ఇది ఒక ఎంబెడెడ్ డివైస్ కాబట్టి వాళ్ళు పెట్టిన సౌండ్ వస్తుంది. సో ఇదన్నమాట, ఇలా అలారం మనకి వస్తుంది అనమాట. వాటర్ ఈ ఎలక్ట్రోడ్స్కి వాటర్ టచ్ అయితే ఆ సౌండ్ అనేది వస్తుంది అనమాట. సో ఈ ఎలక్ట్రోడ్స్ అక్కడ ఎక్కడైతే వాటర్ నిండిపోయే పాయింట్ ఉంటుందో అక్కడ పెట్టుకుంటే, అక్కడ మనం స్టిక్ చేసుకుంటే మనకి రన్ అవుతుంది అనమాట. సో అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. మన ట్యాంక్కి అయితే చాలా డిస్టెన్స్ ఉంది పైన. సో ఇక్కడ వైర్ అయితే చిన్నది ఇచ్చారు. సో ఈ వైర్ని ఎక్స్టెండ్ చేసి నేను మీకు చూపిస్తాను. బై the way, ఈ ఈ ప్రాసెస్ అంతా అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో మేము ఎలా కనెక్ట్ చేసాము, ఎలా వాటర్ ట్యాంక్లో వాటర్ సేవ్ చేసాము అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. So thank you for watching this video. Please subscribe my channel. Thank you.